జనాభా పెరిగే కొద్దీ కొత్త మౌలిక వసతులు ఏర్పాటు చేయక తప్పదు. ఇలాంటి సందర్భాల్లో ప్రజలు అభివృద్ధి ప్రాజెక్టుల కోసం తమ ఇళ్లు, జాగాలు వదులుకోవాల్సి ఉంటుంది. ఇలాంటి వారికి ప్రభుత్వాలు పరిహారాలు కూడా చెల్లిస్తూ ఉంటాయి. మరి ఆస్తులు వదులుకునేందుకు ప్రజలకు ఇష్టం లేకపోతే ఏం జరుగుతుంది? ప్రాజెక్టు నిలిచిపోతుందా అంటే కానే కాదు. ఇలా పీట ముడిపడిన సందర్భాల్లో చైనాలో ఏం జరుగుతుందో చెప్పే వీడియో ప్రస్తుతం నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అధిక జనాభా ఉన్న చైనాలో అభివృద్ధి ప్రాజెక్టులు, మౌలిక వసతుల ఏర్పాటు అంతే వేగంగా జరుగుతూ ఉంటుంది. మౌలిక వసతుల ఏర్పాటు కోసం ప్రభుత్వం ప్రజల నుంచి కూడా స్థలాలను సేకరిస్తూ ఉంటుంది. కానీ ఓ వ్యక్తి మాత్రం తన జాగా వదులుకునేందుకు అస్సలు ఇష్టపడలేదు. ఎన్ని రకాలుగా అధికారులు చెప్పి చూసినా కూడా అతడి మనసు మారలేదు. సదరు వ్యక్తి మనసు మార్చడం కుదరదని భావించిన ప్రభుత్వం చివరకు రోడ్డు అలైన్మెంట్లో స్వల్ప మార్పులు చేస్తూ రోడ్డు నిర్మాణ ప్రాజెక్టును పూర్తి చేసింది. కాంట్రాక్టర్లు అతడి ఇంటి పక్కగా రోడ్డు నిర్మించి ప్రాజెక్టును పూర్తి చేశారు. అనంతరం మరింత అభివృద్ధి చోటు చేసుకోవడంతో ఆ ప్రాంతం రూపురేఖలే మారిపోయాయి. కానీ ఆ ఇల్లు మాత్రం అలాగే ఉండిపోయింది. చివరకు ఓ మచ్చలా మిగిలిపోయింది. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. చైనాలోని చాలా ప్రాంతాల్లో ఇలాంటి ఇల్లులు ఉన్నాయి. వీటిని అక్కడి వారు నెయిల్ హౌసెస్ అని పిలుస్తారు. అంటే గోడలో పూర్తిగా దిగబడని మేకులాగా ఎబ్బెట్టుగా కనిపించే ఇల్లని అర్థం. ఈ వీడియోపై జనాలు పెద్ద ఎత్తున కమెంట్స్ చేస్తూ ఉన్నారు. నగరానికి నడి మధ్యలో నివసించడం అంటే ఇదేనేమో అంటూ కొందరు అన్నారు. కాలినడకన ఎక్కడికైనా వెళ్లే అవకాశం ఉందని అన్నారు. ఆ ఇల్లు కోసం ఇంతలా మొండి పట్టు పట్టడం ఎందుకని మరికొంతమంది ప్రశ్నించారు. ఇలా రకరకాల కమెంట్స్ మధ్య ఈ ఉదంతం ప్రస్తుతం ట్రెండింగ్ లో కొనసాగుతోంది.